అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఈరోజు తేదీ మనకు 19వ తారీఖు 9వ నెల 2024. ప్రభుత్వం అయితే ఎవరైతే రైతులు ఉన్నారో రైతు భరోసా ప్రతి ఎకరానికి 7,500 రూపాయలు రెండు విడతల్లో 15,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే జమ చేయడానికి ముందుకొచ్చింది. ఈరోజు ఎవరి ఖాతాలో జమ అవుతుంది, ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అయితే పడతాయి, పడ్డ డబ్బులు మనం ఏ రకంగా చెక్ చేసుకోవాలి, సో మిగతా వారికి ఎప్పటి నుంచి జమ అవుతుంది, దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ప్రకటన చేశారు. రైతు భరోసా కింద రైతు కూలీలకు 12,000 రూపాయలు వారి ఖాతాలో వేస్తామని, ఏడాది నుంచే ఈ పథకాన్ని అమలు చేస్తామని ఖమ్మం జిల్లాలోని చింతమడకలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే చెప్పారనమాట. చింతకాని మండలంలో దళిత బంధు లబ్ధిదారులకు నాగులవంచలో రెండో విడత యూనిట్లకు సంబంధించి మంజూరు పత్రాలు అయితే ఎవరెవరికి వచ్చింది ఏందా అని చెప్పేసి ఇచ్చారనమాట రెండో విడతకు సంబంధించి. రెండో అప్డేట్ గుడ్ న్యూస్ చూసుకున్నట్లయితే తెలంగాణలో సన్న ఓట్లు ఎవరైతే పంట పండిస్తూ ఉంటారో వారికి 500 బోనస్ అయితే ఖరీఫ్ నుంచే ఇవ్వనున్నట్లు కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రతి హామీని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకుంటుందని చెప్పారు. వరికి సాధారణ రకానికి 2,300, అదేవిధంగా A1 గ్రేడ్కి సంబంధించి 2,320 రూపాయలు మద్దతు ధర ఉండగా 500 బోనస్ కలిపి రైతులకైతే అందజేయనున్నారు. ఇలా 18 రకాల సన్న రకాల ధాన్యాలు ఎవరైతే పండిస్తున్నారో వారందరికీ కూడా వర్తించనుంది. దొడ్డు రకానికి బోనస్ ఇవ్వాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇక రైతు భరోసా సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ అందించారనమాట. ఎప్పటి నుంచి డబ్బులు వేస్తారు ఏందనేది చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. దీనికి సంబంధించి దసరా లోపు రైతు భరోసా నిధులు రిలీజ్ చేసేందుకు ప్రభుత్వం రెడీ అవుతున్నట్లు సన్నాహాలు చేస్తున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయండి. ఈ నెల 20వ తేదీ నుంచి అంటే మనకు రేపు తెలంగాణ కేబినెట్ సమావేశాలు అయితే ఉంది కాబట్టి మొత్తానికి రైతు భరోసా నిధుల పైన ఒక కీలక నిర్ణయం తీసుకుని ఉందన్నమాట సీఎం రేవంత్ రెడ్డి. సో ఎట్టకేలకు ఎన్నికల హామీ ఇచ్చిన మేరకు అయితే దీనిపైన నిధులు రిలీజ్ చేసేందుకు కూడా రేవంత్ ప్రభుత్వం అయితే సిద్ధమన్నట్లు తెలుస్తుంది. ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఏడాదికి మొత్తంలో రైతు ఖాతాల్లో జమ చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల హామీ అయితే ఇచ్చింది. సో ఈ డబ్బులను అయితే దసరా లోపు అయితే మనకు వేయాలని ప్రభుత్వం చూస్తుందన్నమాట. దీనికి సంబంధించి 1,53,00,000 ఎకరాలకు సంబంధించి ఈ అందరికీ అంటే 11,475 కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఇక అంచనా వేసింది. మొత్తానికి కేబినెట్ భేటీ తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఎంతమందికి వేస్తారు ఏంది అనేది దీనికి సంబంధించి ఫైనల్గా ప్రభుత్వం అయితే ఎట్టకేలకు గుడ్ న్యూస్ చెప్పిందనమాట. ఈసారి అందరికైతే వేయరనమాట. ఎవరైతే సాగు చేస్తారో వారికి మాత్రమే డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధమైందనమాట. సో మొత్తానికి తెలంగాణలో ఇంకా దాదాపు 10 నుంచి 15 రోజుల సమయం అయితే పూర్తి స్థాయిలో కూడా పట్టడానికి అవకాశం అయితే ఉంది. సో తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు కొన్ని జిల్లాల్లో అనగా రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో పూర్తి స్థాయిలో కూడా ఒక 5 జిల్లాలకైతే పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల గతంలో రైతు రుణమాఫీ సంబంధించి పూర్తి కాకుండా కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల ట్రెజరీ శాఖ వెళ్ళింది కదా, ఇప్పటి నుంచే అలాంటి ప్రాసెస్ కొనసాగిస్తే పూర్తి స్థాయిలో అందరూ కూడా డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి సిద్ధమైందనమాట. పడతాయి. ఒకవేళ కొంతమంది పడుతున్నాయి, కొంతమంది పడిన వారికి మనకు అక్టోబరు 1వ తారీఖు 2వ తారీఖున అందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఎందుకంటే బతుకమ్మ దసరాకు సంబంధించి పండుగ రాకముందుకే డబ్బులు అయితే ఎకరానికి 7,500 రూపాయలు ఎవరైతే పంట వేసిన వారికే ఇవ్వాలని ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఆ టైం వరకు అయితే వెయిట్ చేయండి. సో ఓపిక అయితే పట్టండి, ప్రభుత్వం ఎవరు కూడా కంగారు పడవద్దు అని చెప్పేసి చెప్పిందనమాట. దాంతోపాటు ఇక మరోటి ఏదైతే అఫీషియల్గా ఇంకా 10 నుంచి 15 రోజుల సమయం పట్టే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే రైతుల నుంచి ఇటు రైతు కూలీల నుంచి ప్రజల నుంచి సూచనలు తీసుకుంటున్నాం, ఎవరెవరికి ఇవ్వాలి ఎవరెవరికి ఇవ్వద్దు, దీనికి సంబంధించి ఫైనల్గా అధికారులు అయితే రిపోర్ట్ అయితే తయారు చేస్తున్నారు. ఒక్కసారి తయారు చేసిన రిపోర్టు 4 సంవత్సరాల వరకు కంటిన్యూగా ఇవ్వాలి కాబట్టి, అంటే రూల్స్ అయితే వర్తిస్తాయి కాబట్టి మొత్తానికి మనకు ఈ సెప్టెంబర్ నెల చివరాఖరు నుంచి అక్టోబరు మొదటి వారంలో పూర్తి చేస్తామని చెప్పింది. అప్పటి వరకు అయితే అందరికి కూడా పడతాయని చెప్పేసి, అది కూడా 1 ఎకరం నుంచి దాదాపు 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, ఎకరాలు ఎకరాలు పెంచుకుంటూ అందరికీ విడతల వరకు అయితే డబ్బులు అయితే వారి ఖాతాలు అయితే జమ అవుతాయి అన్నమాట. డబ్బులు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీకు డబ్బులు అయితే పడతాయి, ఫోన్లోకి మెసేజ్ వస్తాయి. పలానా ఎకరం భూమి ఎంత, 2 ఎకరాల, 3 ఎకరాల ఎంత భూమి ఉంది, దీనికి సంబంధించి ఎంత డబ్బులు పడింది అనేది క్లారిటీ అయితే మనకు మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఎవరు కూడా కంగారు పడకండి.